ఏదో చేసావు మొత్తానికి.
ఏం చేస్తానయా? తాలింపే కదా చేసింది. బాగుందా?
నేను మైండ్లో ఒకటి ఫిక్స్ అయిపోయినా.
ఏమని?
నువ్వేం చెప్పావు? దంచి పెట్టున్నాను అన్నావు. నేను అనుకుని అయిపోయింది కూర, కూర వందలు అయిపోయింది. హాయ్ అండి, రోజు పడే వర్షానికి రోడ్లన్నీ నీట్గా క్లీన్ అయిపోతున్నాయి చూడండి. ఎవరో ఈ అక్క ఎండకి చీర ఆరేస్తుంది. ఇంత వర్షం పడుతుంటే చీర చూడ ఎక్కడ ఆరేస్తుందో, అక్కడ కూడా ఆరేస్తుంది. ఎవరి గుడ్ల ఎండకు బాగా ఎండుతున్నాయి. ఎవరో మరి బాగా ఎండుతున్నాయి. ఇప్పుడు దాని వర్షం పడిందండి. అవి 2 రోజులైనా ఎండవు ఇంకా. కృప ఏం చేస్తున్నా ఏమో. స్కూల్ దగ్గర చిన్న పని ఉంటే నేను స్కూల్ దగ్గరికి వెళ్ళి అవును వస్తున్నాను అనమాట. చెట్లు, ఇదిగో టమోటా చెట్టు ఉదయాన్నే కృప ఎవరు ఇక్కడ ఇరిగిపోయింది మొక్క, టమోటా చెట్టు మొక్క అంత ఎత్తు ఎదిగితే అది ఇరిగిపోయిందండి. ఏమైందో తెలియదు. కృపా ఏం చేస్తున్నావా? గుడ్లు ఉతికావా?
ఆ గుడ్లో ఉతుకున్నా.
పైపు మెలుకుపడడం తట్టుకుంటామేమో. ఏం కూర? హాయ్,
నీకు ఇష్టమైన తాలింపు.
ఉల్లగడ్డలు.
నువ్వు ఉదయాన్నే కసకస అంటుంది. పులుసు చేద్దామని తెచ్చాను. టమాటా ఎర్రగడ్డ చేప తెచ్చా, పులుసు పెడదామని. చూడు మళ్ళీ ఇట్లాగా నువ్వు ఇబ్బంది పడుతున్నసరికి మళ్ళీ ఉల్లగడ్డలు తెచ్చా, తాలింపు చేద్దామని.
తాలింపేనా? అందులో రసం ఏమైనా ఉంటుందా?
రసం పెడతా.
రసం తాగొచ్చా? గొంతు కరకా కస అంటున్నా.
అదే కదా, అందుకనే కదా నేను ఇప్పుడు ఇదే వద్దనుకుంటున్నా, రసం వద్దు, ఓన్లీ తాలింపే
కానీ దీంట్లో తాలింపులోకి రసం అయితే హైలైట్.
వద్దు.
నాకు చాలా ఇష్టం రసంలో నంచుకొని తింటే ఉల్లగడ్డ తాలింపు.
కానీ ప్రస్తుతానికి పరిస్థితులు బాగాలేవు కాబట్టి వద్దు.
వద్దా? ఎలా చేస్తావు?
తాలింపా? నేను ఎట్లా చేస్తున్నా అలాగే చేస్తాను, నా పద్ధతిలో.
నీ స్టైల్లో చూపించమంటావా?
చూపి
ఓకే, తీస్తా వీడియో మరి.
తీయ
ఫ్రెండ్స్, ఇది ఈ వంట వచ్చి కృప ఏదో వీడియో కోసం చేయాలని కాదు, తన నేను వచ్చేటప్పటికి చేస్తా ఉంది.
ఇంట్లో
గడ్డలు కూడా ఉడకేసేస్తుంది, తొక్కు కూడా వలిసేస్తుంది.
చూస్తాను. వేడి నీళ్ళు పార.
అటు దడిలోలా అటువైపు ఇటువైపు చీరలు ఆరేస్తున్నారు.
సరే, ఇప్పుడు దాని వాన పడింది.
అట్లా వీడియో అదే అది ఎవరా అక్క మంచి ఎండకు ఆరేస్తుంది చీరలు అనుకుంటా.
నేను కూడా ఉతికినా చూసే బయట వల్ల కాదు,
నువ్వు కూడా ఆరేసినట్టున్నావు డాయిరా నాది చీరలోకి వేసుకెళ్ళేది.
చెట్లకి వెళ్ళదు, ఉంది బయటే ఉంది.
బాగా ఎండిపోద్దిలే ఎప్పటికో
వర్షాకాలం పోయిందాక ఎండదు.
ఎండదులే.
ఆడంటే అట్టే ఉంటుంది.
అలాగా చీరలు బాగా ఉతికి ఆరేసి పెట్టింది కంప మీద.
ఈ కాలంలో భలే ఇబ్బంది బట్టలు మాత్రం.
నీకు ఇబ్బంది లేదులే.
నాకు ఇబ్బంది లేదు.
సునీతక్క మంచి పని చేసింది, నీకు అసలు ఇబ్బంది లేకుండా చేసింది.
మంచి పని అక్కకి చాలా thanks. నేను ఈ పరిస్థితులలో ఈ మిషన్కి వేసుకున్నప్పుడల్లా అక్కనే గుర్తు చేసుకుంటున్నా. మళ్ళీ ఈ మిషన్కి వేసేస్తే అయిపోద్ది, ఇంట్లోనే ఆరేయాలి వాటిని.
నాకు దీంట్లో నచ్చి ఆహా ఉల్లగడ్డ
నీకు కూడా తెలుసా, ఇదిగో మనం గ్యాస్ పొయ్యి మీద పెడతల్లా ఆడే ఉంది అసలు, వాన వస్తే అక్కడే పడ్డాయి చినుకులు.
అక్కడ పడితే అది రేకు పగులుంది కదా అక్కడ జాయింట్ మొక్క పెట్టి అది అక్కడ ఆడ నుంచి పడతాయి నీళ్ళు.
అందుకే ఎక్కువ
ఆడ నుంచి కరెక్ట్గా ఎక్కడ పడతాయి అంటే ఇక్కడ పడతాయి. కబక్కన ఆ టైంలో కృప వంట వండుతూ ఉంటే
పెట్టున్నాయి ఇందాక, పెట్టున్నాయి ఉడకతాయి, అందుకే తీసేసా తొందరగా.
ఇప్పుడు నువ్వు పోసిన నీళ్ళా లేకంటే వాన నీళ్ళా?
ఏ ఒక వాళ్ళు పారబోసి మళ్ళీ పోసా నేను.
అదే కదా మళ్ళా వాన కాదు కదా, అదే కరెక్ట్గా అక్కడే పడతాయి నీళ్ళు.
వాన నీళ్ళు కాదు, నీళ్ళే. దించేసా, అవి పడేటప్పుడు దించేసా. తాలింపు చేస్తా అన్న ఈరోజు పుట్టగొడుగులు బాధ అంటవే.
ఉదయాన్నే పోయా, ఉదయాన్నే పోయి మన పిండి చల్లి వచ్చాం కైలా. ఆ కైలు కింద ప్రతి సంవత్సరం పుట్టగొడుగులు వస్తాయి అక్కడ గెను మీద వస్తాయి.
ఉన్నాయా?
అవి వచ్చుంటేమని వెళ్ళే ఉదయాన్నే పోతే వచ్చున్నాయి, అది చెడిపోయి కూడా పాడైపోయినాయి, కూరకి అసలు పనికిరావు.
పోయి ఇందాక మెరువులు మెరిసాయి, అట్లా మెరిసిన కల్లా వస్తాయి అంటాయి.
ఏమొస్తాయో సీజన్ అయిపోయినట్టే అనిపించింది నాకు అట్లా చూడంగానే.
పెద్ద మెరుపే కదా మెరిసింది.
పొడుగ్గునే కాళ్ళు పెరిగా నేను.
మెరుపు.
చూద్దాం అడుగుకి వెళ్దాం, వంట చేయి త్వరగా వెళ్దాం అడుగుకి.
అడవికి వెళ్దాం, కొంచెం వాన మెరుపు చూసుకొని అడవిలో వచ్చి ఉంటాయి,
అడవిలో వెళ్ళి చూసొద్దాము. కాకుంటే అక్కడ ఎప్పుడన్నా పెరుకున్నది కానీ తెలుసుంటే అక్కడ ఖచ్చితంగా వచ్చి ఉంటాయి,
వస్తాయి వస్తాయి, చూసేద్దాం. చాలా బాగుంటాయి నాటి కదా, మామూలుగా పెంచినట్లు కన్నా అట్లా వచ్చినట్టు బాగుంటాయి.
ఏ టేస్ట్ ఉంటాయి. కానీ జ్వరం ఉండేటప్పుడు తినకూడదని అంటున్నారు, తినకూడదంట.
ఏమే?
కోడికూర అది ఒకటే కదా, తినకూడదని అన్న పెద్దమ్మ చెప్పింది.
ఓహో, ఇప్పుడు జ్వరం లేదు కదా.
నేను అదే వాటి కోసం వెళ్ళానని చెప్తే, అమ్మో మొన్నటి దాకా డెంగీ జ్వరం అంటే మళ్ళీ ఇట్లా తినకూడదు అంట వెళ్ళింది ఆమె.
విడిపోయినా కూడా వేస్టే కదా అయితే.
కానీ చూపిద్దామని తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా మరుసటి రోజు తినొచ్చు కదా ఎప్పటికైనా. చూడు ఎంతలో దెబ్బడుతుందో.
అలాంటి దెబ్బలు పడ్డాయి పైన కానీ అప్పుడు లేస్తాయి అంటే బుట్టలో నుంచి.
వాళ్ళ పనులు పోయిన వాళ్ళందరూ ఇంటికి పరిగెత్తేసారు. అందరు చెంగోలు పోయిన వాళ్ళందరూ వచ్చేసారు ఇంటికి, ఆ ఉరువులకి.
చిన్న ఉరుములు కాదు, ఇల్లు అదరుతుంది ఆ ఉరుములకి.
భలే ఉంటాయి వీటిని ఇట్లా ఉడకేసుకుని తింటే బాగుంటాయి. తింటా, నాకు అలవాటే.
నువ్వు తిని మాకు తాలింపుకి మళ్ళీ ఆనక్కి అన్నంలో తక్కువ అయిపోతాయి.
ఓలే కానీ ఫ్రెండ్స్, కృప చూడండి, చేసే పని ముగిచ్చేసి కూరగాయల బండి రాగానే ఇగో గ్యాస్ మీద పెట్టి పరుగు మీద వెళ్ళిపోయింది. చేసే పని ముగిచ్చేసి వానైతే వచ్చేసిందండి. మరి ఎట్ట చేస్తుందో వానకి. కూరగాయల బండి రాగానే చూడండి ఉరుములు ఏ విధంగా వరుస్తున్నాయో. అదిగా తడిచిపోయా ఏమే
అనుకున్నాను,
గొడిగెత్తుకోపోవచ్చు కదా.
వాన్ రాదనుకున్నా, ఏంటంటే ఇంకా టమాటా ఇది చూడు, ఇంకా వాన పెద్ద వాన తడిసిపోయిందని.
అబ్బా చూడు, ఇక కాసేపు కానీ ఉంది అక్కడ.
టమాటా ఎర్రగడ్డ ఉంటే వర్షాకాలం ఏదో ఒకటి పచ్చడైనా టమాటా ఏదో ఒకటి చేసుకుంటాను, లేకపోతే అంగడి చూస్తే కనిపిస్తలేని వెళ్ళిపోయా నేను.
వినపడదు వినపడదు సౌండ్. ఏ ఎంత ఎంత కదా?
50 రూపాయలకి ఎర్రగడ్డలు, ఆ 50 రూపాయలకి టమాటాలు.
50 రూపాయలకి టమోటాలు, 50 రూపాయలు తెల్లగడ్డలు, ఎర్రగడ్డలు.
ఎర్రగడ్డ
అబ్బా వాన దుమ్ము రేపు కాసేపు నుండి ముద్ద అయిపోయింది దానివే. నేను అనుకున్నా అప్పుడే వెళ్ళిందే ఖచ్చితంగా తడిసిపోద్ది అనుకున్నా.
గొడుగు ఇక్కడే ఉంది కానీ రాదులే వాన అనుకున్నా.
ఇక నా డాయర్ చూడండి ఎంత బాగా ఎండుతుందో ఎండకి.
ఆహా, తాలింపు చేయాలి రాయ.
నేను ఇప్పుడు దాకా బయట ఆవుని ఎగతాళి చేసి వచ్చా.
వాన
అదిగో ఇదిగోండి, అదిగోండి
ఇక తగ్గిందాక ఇక్కడ
కరెక్ట్గా ఇది పడితే ఆ పొయ్యి మీద ఉండు.
ఇదే మరి డ్యామేజ్ రేకు.
అజయ్ సరేలే, మనం వంట స్టార్ట్ చేసేద్దాం.
వర్షాకాలానికి అంగటికి పోకుండా ముందు జాగ్రత్తలు.
టమాటా కాయలు ఉంటే టమాటా పచ్చడి చేసుకునే తినచ్చు, టమాటా బిర్యానీ చేసుకునే తినచ్చు.
పచ్చడి చేసుకోవచ్చు. ఆహా, ఈ లేనిదే కూరలు లేవు కదా అందుకని. ఫ్రెండ్స్ ఇప్పుడు ఉల్లగడ్డతో తాలింపు చేస్తున్నా.
ఇప్పుడైతే కృపకి పెద్ద సవాల్ అనమాట. ఈ గ్యాస్ వెలిగించడం కృపకి కొంచెం కష్టమే. చూద్దాం ఎట్ట వెలిగిస్తుంది ఈరోజు. అయ్ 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 వెలిగించింది.
బాండ్లైతే పెట్టేస్తున్నా,
కొత్త బండ్లు
కొత్త బాండ్లు. బాగుంది, వెడల్పుగా బాగా ఉడకద్దని. కాగింది, నూనె పోస్తున్నా. నూనె కాగింది, పోపు దినుసులు వేస్తున్నా. ఎండుమిర్చి
మాడిపోతాయి. బాగా కాగిపోయింది నూనె, పెద్ద పొయ్యి కదా.
కచ్చా పచ్చా దంచి పెట్టుకున్న జీలకర్ర, తెల్లగడ్డ, కరివేపాకు కొద్దిగా, పసుపు కొద్దిగా. తిరగమాత అయితే కాగిపోయింది. ముందుగా ఉడకబెట్టి తీసి పెట్టుకున్న ఉల్లగడ్డలు అయితే తిరగమాతలో వేసేస్తున్నా.
నూనెలో ఉడుకుతా ఉన్నాయి. ఉడికేటప్పుడే పెద్ద పెద్ద ముక్కలను చిన్న చిన్న ముక్కలుగా ఇట్లా కట్ చేసేస్తున్నా. ఉప్పు కారం పట్టాలి కదా అందుకని.
కృప,
ఓ.
అలాగ వెనక గుడ్డగట్టి వీడియో తీస్తుంటే నాకే మన పాత గుడిసె ఇంట్లో చేస్తున్నట్టే ఫీలింగ్ ఇప్పుడు వస్తుంది.
అలాగే అనిపిస్తుంది నాకు కూడా. పూరింట్లో చేస్తున్నట్టుంది. సాల్ట్ వేస్తున్నా, రుచికి సరిపడా సాల్ట్ వేస్తున్నా. నూనెలో బాగా ఉడికాయి. ఇప్పుడు ముందుగా దంచి పెట్టుకున్నాను జీలకర్ర, తెల్లగడ్డ వేసి ఉప్పు, కొంచెం ఉప్పు వేసి చేస్తున్నాను పొడిని. కారం పొడి అయితే వేస్తున్నా. ఇట్లా నూనెలో కారం ఉడికేంతసేపు ఒక నిమిషం అలా ఉండిచ్చేసి తర్వాత దించేస్తా.
అయిపోయిందా?
అయిపోయిందియా.
అంతే.
తాలింపు ఎంతైతే ఎక్కువ ఉడకబెట్టి తీసేస్తుంటుంది. తాలింపే కదా వేస్తామా?
ఒరే, చాలా సింపుల్గా అయిపోయింది కృప వంట.
తాలింపు కదా, చాలా బాగుంటుంది తాలింపు.
అయిపోయినట్టేనా?
అయిపోయినట్టే, ఇంకా నువ్వు భోజనం చేసేది.
<laughs> షాక్ చేసావు కృప.
ఎంత అనుకున్నావయ్యా?
ఓయమ్మ, ఇంకా ఉంది కావాలి, ఇంకేమో వేయాలి కావాలనుకుంటాను నేను.
అందుకే చూడు ఎన్ని సామాన్లు పెట్టుకున్నాడు, అయ్యే వేసేస్తున్నా.
సింపుల్గా అయిపోయింది ఇంట్లో వంట. కానీ వాన పడతా ఉంది.
వాన పడతా ఉంది. స్మెల్ భలే వస్తుంది.
రసం పెట్టమంటే పెడితే కదా.
దగ్గుతుంటావు కదయ్యా. బాగుందియా?
ఏదో మాయ చేసావు.
ఏముంది?
ఏదో చేసావు మొత్తానికి.
ఏం చేశానయ్యా? తాలింపే కదా చేసింది. బాగుందా?
నేను మైండ్లో ఒకటి ఫిక్స్ అయిపోయినా.
ఏమని?
నువ్వేం చెప్పావు? ఆ గడ్డలు ఏనిచ్చేటప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేస్తానని స్పూన్తో వేసావు, స్పూన్ నిండా వేసావు.
వేసిన.
తర్వాత కారం వేసేటప్పుడు ఏమన్నావు? దీంట్లో కారం, తెల్లగడ్డలు, జీలకర్ర, ఉప్పు.
కొంచెం వేసాను ఉప్పు అని చెప్పి, ఎక్కువ వెళ్ళదని చెప్పలా, కొంచెం ఉప్పు.
కొంచెం, ఆ ఉప్పు వేసి దంచి పెట్టున్నాను అన్నావు.
అంతే.
నేను అనుకున్నా అయిపోయింది కూర, కూర వందలు అయిపోయింది, ఖచ్చితంగా గోబలకి ఎక్కద్దు ఉప్పు అనుకున్నా. ఇక్కడ చూస్తే అంతా మార్చేసి ఉన్నావు. ఏం చేసావా?
బాగా సరిపోయింది, నేనేం చేయలేదుయా.
బాగుంది, అసలు ఉప్పే తెలియట్లా. బాగుంది, చాలా బాగుంది.
అన్నంలోకి సరిపోయిద్దిలే. ఉట్టిగా తింటే కొంచెం ఉప్పు అనిపిస్తుంది, అన్నంలోకి సరిపోద్ది.
ఉరుస్తా ఉంది, డమ్ డమ్ అంటుంది.
డమడమ అంటుంది. ఎంత డమడమ అన్నా మన ఇంట్లో చెమట పోస్తూ ఉంటుంది.
పర్ఫెక్ట్గా చాలా బాగా చేసింది కృప. చూడండి ఎన్ని అసలు ఎంత అన్నమైనా తినేచ్చబ్బా.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. Bye bye.